ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. వారాహి గుప్త నవరాత్రులలో తొమ్మిదవ రోజు ఆషాఢ శుద్ధ నవమి. ఈ యొక్క నవమిని కొన్ని దేశాలలో కొంతమంది అమ్మవారి యొక్క జయంతిగా, కొంతమంది అమ్మవారి యొక్క ప్రీతి పర్వదినంగా నిర్వహించుకుంటారు. ఆ రోజు రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ వజ్రవారాహి అమ్మవారిని మనము వార్తాళి వారాహి స్వరూపంలో అలంకరణ చేస్తాం. కొన్ని చోట్ల అమ్మవారికి ఎరుపు వర్ణంతో కూడినటువంటి వస్త్రాలను అలంకరణ చేస్తారు. మనం ఆ రోజున స్వర్ణాలంకార కవచము, స్వర్ణ కవచాన్ని మనము అమ్మవారికి అలంకరణ చేస్తాం. ఆ రోజు అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యం జంబీర ఫలాన్నము, నిమ్మ పండుతో చేసినటువంటి పులిహోరను నైవేద్యంగా పెట్టాలి. ఆ రోజు మీ అందరూ కూడా ఉదయమే పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఉదయాన్నే ఈ యొక్క పూజను సంపూర్ణం చేసుకోండి. రాత్రికి మాత్రం జపం చేయండి. లేదు మేము ఉదయము సాయంత్రం చేస్తున్నామంటే ఇంకా గొప్ప విషయం, ఉదయం సాయంత్రం కూడా చేసుకోండి. అలాగే ఆ రోజున శ్రీ వార్తాళి అమ్మవారికి మహాకాళి ఆదిపరాశక్తి అయినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మహామంత్రాలతో, మహాకాళి అమ్మవారి యొక్క సహస్రనామావళితో, మహాకాళి అమ్మవారి యొక్క కాళీ హృదయ పఠనంతో, కాళీ కవచంతో, ప్రత్యేకంగా సింధూర అక్షతలతో, అలాగే కుంకుమ అక్షతలతో, ఎరుపు రంగు అక్షతలతో శ్రీ వార్తాళి అమ్మవారి యొక్క స్వరూపంలో ఉన్నటువంటి వజ్రవారాహి అమ్మవారిని ఆరాధన చేయడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారిని ఆరాధించడం చేత వాక్శుద్ధి పెరుగుతుంది. ఎవరితో ఎప్పుడు ఏది మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనేటటువంటి జ్ఞానాన్ని కలిగించేటటువంటి దేవత వారాహి తత్వంలో వార్తాళి మాతకు మాత్రమే ఉంది. అలాగే ఎవరికైనా మాటలు రాకపోతే, సరిగా మాట్లాడలేకపోతే, లేకపోతే పుట్టుకతోనే వారు మూగబోయినటువంటి పరిస్థితుల్లో ఉంటే వారికి మాటలను కూడా రప్పించేటటువంటి శక్తి ఉన్నటువంటి దేవత వార్తాళి వారాహి దేవతగా మనకు మంత్రశాస్త్రంలో కూడా వివరంగా తెలియజేయబడింది. ఆ రోజు అమ్మవారికి సంబంధించిన మహామంత్రం మీరందరూ జపం చేయొచ్చు. ఆ మంత్రం కూడా మీకు తెలియచేస్తాను. ఓం ఐం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళీం వారాహి దేవతే వరహాముఖి ఐం గ్లౌం టహటహ స్వాహ. ఓం ఐం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళీం వారాహి దేవతే వరహాముఖి ఐం గ్లౌం టహటహ స్వాహ. ఓం ఐం గ్లౌం లం ఐం ఓం నమో భగవతి వార్తాళీం వారాహి దేవతే వరహాముఖి ఐం గ్లౌం టహటహ స్వాహ.
ఈ మంత్రం ఈ విధంగా సాగుతుంది. ఈ మంత్రం అందరూ జపం చేయొచ్చు. రాదు అని మాత్రం అనుకోకండి. నేర్చుకోవాలని తపన ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ఒకటి రెండు సార్లు తప్పులు వస్తాయి, అది ఎవరికైనా వస్తుంది. కానీ మీరు దీన్ని అభ్యాసంగా కొనసాగిస్తే మాత్రం జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి ఈ యొక్క వార్తాలి అమ్మవారి యొక్క మహామంత్రం చేత. ఈ యొక్క అమ్మవారికి సంబంధించిన మంత్రం ఎలా జపం చేయాలి? ముందుగా పంచమూర్తి ధ్యానం. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః. తర్వాత ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానయ స్వహ. గణపతి స్వామివారి మంత్రం ఒక మాల జపం చేయండి. ఆ తర్వాత క్షేత్రపాలక kalabhairava స్వామివారి మంత్రం ఓం హ్రీం వం వటుకాయ అపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి స్వామివారి మంత్రము ఒక మాల జపం చేయండి. ఈ అమ్మవారి మంత్రం ఐదు మాలలు జపం చేయండి. లేదా అవకాశం ఉంది అంటే పది మాలలు జపం చేయండి. అలాగే స్వప్నవారాహి అమ్మవారి యొక్క మహామంత్రము కూడా మీరు రోజు గత ఎనిమిది రోజుల నుంచి ఎన్ని మాలలు అయితే జపం చేస్తున్నారో అన్ని మాలల్లో కూడా ఈ విధంగానే జపం చేయండి. అలాగే ప్రత్యేకమైనటువంటి పూజా ఫలితం, ఈ యొక్క అమ్మవారి యొక్క పూజా ఫలితము అఖండ విద్యాసిద్ధిని అందిస్తుంది, వాక్సిద్ధిని అందిస్తుంది, మంత్రసిద్ధిని, గురు అనుగ్రహాన్ని కలిగిస్తుంది, రాజయోగాన్ని, కీర్తియోగాన్ని కలిగిస్తుంది, చతుర్ముఖ బల పరాక్రమ శక్తి యోగాన్ని కలిగిస్తుంది, కార్యసిద్ధి యోగాన్ని కలిగిస్తుంది, ధనవృద్ధిని, ధాన్యవృద్ధిని, ఐశ్వర్యవృద్ధిని కలిగిస్తుంది. భూమి సంబంధించిన, స్థలము సంబంధించిన, ఇటువంటి గృహానికి సంబంధించినటువంటి వ్యవహారాలలో ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేత వారి కేవలం జ్ఞానోదయాన్ని పొంది వారిలో మార్పు, పశ్చాత్తాపం కలిగి మరలా ఈ భూమి, స్థలము, ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో మనకు విజయాన్ని అనుగ్రహించేటటువంటి తల్లి శ్రీ వార్తాలి వారాహి అమ్మవారు. అలాగే ముఖ్యంగా కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో విజయం కోసం కూడా ఈ యొక్క అమ్మవారిని ప్రత్యేకంగా జపం చేస్తారు. ఈ అమ్మవారిని ఆరాధించడం అత్యంత సులువు. కేవలం స్వప్నవారాహి అమ్మవారిని, వజ్రవారాహి అమ్మవారిని ఎలా అయితే మీరు జపం చేస్తారో కేవలం జపం మాత్రానే అమ్మవారు ప్రసన్నురాలవుతుంది. మనకు కావలసినటువంటి సమస్తమైనటువంటి కోరికలను, ధర్మబద్ధమైన కోరికలన్నింటిని కూడా నెరవేర్చేటటువంటి శక్తి స్వరూపిణి శ్రీ వార్తాలి వారాహి. అలాగే ఈ యొక్క పూర్ణాహుతి రోజున రాజమహేంద్రవరంలో శ్రీ వజ్రవారాహి అమ్మవారికి ప్రత్యేకంగా మనము గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సదవకాశం మన ఆత్మబంధువులు కలిగిస్తూ ఉన్నాం. ఎవరైతే వారాహి అమ్మవారి పూజ చేస్తున్నారో, వారాహి అమ్మవారి పట్ల అసంచలన భక్తి కలిగి ఉందో వారందరికీ కూడా ఆ రోజున గర్భాలయ ప్రవేశం కల్పిస్తున్నాం. ఆ రోజు స్వయంగా అమ్మవారి యొక్క మూల విరాట్ను పాదస్పర్శ చేసేటటువంటి అవకాశం అందరికీ కూడా కల్పిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఈ విధంగానే ఈ యొక్క ఆషాఢ శుద్ధ నవమి రోజున పూర్ణాహుతి పర్వదినాన అమ్మవారిని మీ అందరూ కూడా పాదస్పర్శ చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు.